చాలాసార్లు చెప్పాక మీకు. అందుకే భర్త పోతే కుంకం తీయమని ఎవ్వడూ చెప్పలేదు. కుంకము, గాజులు, పసుపు వీటికి మీ మొగుళ్ళకి సంబంధం లేదు. ఆయన కేవలం తాడే కట్టాడు. కాబట్టి భర్త పోతే ఆ తాడు మాత్రమే తీయవలెను. బొట్టు తీయటం అశాస్త్రీయం. కుండ బద్దలు కొట్టి మరి చెబుతాను, కుండ తెస్తే ఆఖరి రోజు ఎలాగో కుండ తెస్తారు కదా దధిమథనానికి, అది బద్దలు కొట్టి మరీ చెబుతాను. అది కుండ బద్దలు కొట్టి చెప్పడం అంటే. కాబట్టి నాయనలారా, అశాస్త్రీయం చాలా వచ్చాయి మనకి. ఆడవాళ్ళకి ఈ పసుపు కుంకాలు తీర్తుడి చేయటం, గాజులు బద్దలు కొట్టేయటం, తెల్ల చీర కట్టటం, ఇది తురకాళ్ళు మనల్ని పరిపాలిస్తున్నప్పుడు వచ్చాయి. ఎందుకంటే వాళ్ళు పెళ్లి అయినటువంటి భార్యల జోలికి వచ్చేవారు కదట మొదట్లో. భర్త పోయిన వాళ్ళని, పెళ్లి కాని పిల్లల్ని పట్టుకుపోయేవారు మొదట్లో. అందుకని ఏం చేశారు, చిన్న పిల్లలకి పెళ్లి చేస్తే పెళ్ళైన అమ్మాయి జోలికి రారు వాళ్ళు. అమ్మాయికి భర్త పోయిన వెంటనే వాళ్ళు ఎత్తుకుపోకుండా ఈ పసుపు తీసేసి వికృతాకారంలో గుండు చేసి కూర్చోబెట్టారు అనుకోండి, కనీసం ఆ దరిద్రుల చేతిలో పడకుండా ఇంట్లో అన్నం తినేనే బతుకుతారని కర్మగాలి ఏర్పాటు చేసినది ఇది. ఆ తర్వాత వాళ్ళు తెలివి మీరిపోయారు. మొగుడు పోయిన వాళ్ళని చిన్నపిల్లల్ని కూడా అపహరించడం మొదలెట్టారు. దాంతో చివరికి ఆచారం మిగిలింది, వాళ్ళు మాత్రం ఎత్తుకుపోవడం మొదలెట్టారు. ఇప్పుడు లవ్ జిహాద్ వచ్చింది. ఇన్నిటి నుంచి మనల్ని మనం ఎలా రక్షించుకోవాలో తెలియట్లేదు. అందుకని పిల్లల్ని బాగా జాగ్రత్తగా దారిలో పెట్టండి. చిన్నప్పటి నుంచి సంప్రదాయం నేర్పండి, బాగు చేయండి. మీ పిల్లల్ని కమ్యూనిస్టులు వెంట పంపారంటే, రాడికల్ స్టూడెంట్స్ వెంట పంపారంటే, ఈ దరిద్రపు నీచుల యొక్క సాంగత్యంలోకి వెడుతున్నప్పుడు పంపారంటే మీ వంశములు నాశనం అయిపోతాయి, మీకు సుఖం ఉండదు. చిన్నప్పటి నుంచి మన పిల్లల్ని ఆలయాలకి తీసుకెళ్ళండి, బొట్టు పెట్టండి, సంప్రదాయం నేర్పండి, అద్భుతమైన సనాతన ధర్మంలో నడపండి. అప్పుడు మీకు ఎంత ఆనందం వస్తుందో మీకే తెలుస్తుంది. ఈ సంప్రదాయం ఎల్లవేళలా అందరినీ రక్షిస్తుంది. తనను తాను రక్షించుకుంటూ ఇతరులను రక్షింపజేసే అపూర్వమైన సంప్రదాయం అంది. అవునా? చెప్పండి గోవిందా.